రైట్, ఫ్రీజ్ అయినట్టున్నారు వెంకరెడ్డి గారు.
బ్రహ్మనాయుడు గారు పులివెందుల ఎమ్మెల్యే, ఎస్ గర్వంగా చెప్తారు సార్. మాకు ఒక నియోజకవర్గం ఉంది, మాకు ఒక రోజు హైదరాబాద్ లో ఓటు, లేదంటే ఒక రోజు విజయవాడలో ఓటు, లేదంటే ఒక రోజు తాడేపల్లిలో ఓటు, అట్లేం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఓటు హక్కు వినియోగించినప్పటి నుంచి పులివెందులే, జగ రాజశేఖర రెడ్డి గారు ఓటు హక్కు వినియోగించుకున్నప్పటి నుంచి పులివెందులే. హైదరాబాద్ లో ఒకవేళ ఉన్నా కూడా పులివెందుల వెళ్ళి ఓటేసి వచ్చేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు లాగా కుప్పంలో ఓటు హక్కు లేకుండా లేరు. చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గంలో ఓటు హక్కు లేదు ఈ రోజు కూడా. సో మేము మేము నిజంగా గర్వంగా చెప్తాం, ఎస్ పులివెందుల ఎమ్మెల్యేనే గర్వంగా చెప్తాం. కడప ఎంపీగా కడప ఎంపీగా రెండు సార్లు
చివరికి జగన్ గారు మీరు పులివెందులే
చంద్రబాబు
గర్వంగా చెప్తాం. వినండి సార్,
పరిమితం
నాయుడు కుప్పంలో
దయచేసి మధ్యలో
చేశారు.
ఓటు ఉందండి.
డిస్టర్బ్ చేయొద్దు దయచేసి బ్రహ్మనాయుడు గారు, ఎందుకంటే మీరు వినండి, తర్వాత మీరు అడగాలంటే క్వశ్చన్లు అడగండి.
ఓకే ఓకే చెప్పండి. ఆ పులివెందుల ఎమ్మెల్యే గారు పులివెందులన్నా వెళ్ళాలి కదా కనీసం నెలకు ఒకసారి అన్నా.
ఆ పులి కుప్పంలో ఓట్లు లేకపోతే ఎలా గెలుస్తాడు?
నేను చెప్తాను సార్, వినండి.
ఓటే లేదని చెప్తుంటే అబద్ధం కదా.
మా మాకే ఒకరోజు భీమవరం, ఒక రోజు భీమవరం, ఒక రోజు గాజువాక, ఇంకో రోజు పిఠాపురం, ఇంకో రోజు ఇంకో నియోజకవర్గం ఎత్తుక్కునే పరిస్థితి ఏం లేదు సార్. పులివెందుల అనేది ఆయన సొంత ప్రాంతం. పుట్టినటువంటి ప్రాంతంలో ఎవరైనా పోటీ చేయాలి, పుట్టినటువంటి ప్రాంతం నుంచి గెలవాలని ఎవరికైనా రేపొద్దున మీకు కూడా ఎమ్మెల్యే వాళ్ళని అదే అదే కోరుకుంటారు, మీ అద్దంకి నుంచో ఇంకెక్కడి నుంచో అన్నట్టుగా. సో మీరు బైఫర్కేషన్ అయితే ఇంకో చోట అక్కడ ఆ మీ మండలం ఎక్కడికి వెళ్తే అక్కడ కోరుకుంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారిది అక్కడే కాబట్టి రెండు సార్లు కడప ఎంపీ, ఏనండి సార్, రెండు సార్లు కడప ఎంపీ, మూడు సార్లు పులివెందుల ఎమ్మెల్యే, ఒకసారి అపోజిషన్ లీడర్, ఒకసారి ముఖ్యమంత్రి.
నేను పట్టించుకునే
ఓకేనా? ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం, మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ప్రతిపక్షంగా ఉన్నాం నలభై పర్సెంట్ ఓటింగ్ తో. ఏదో వైఎస్ఆర్ Congress పార్టీ పని అయిపోయిందని అంటున్నారు కదా, అట్టంటి వాళ్ళని చూస్తే నాకు నవ్వు వస్తుంది సార్. ఎందుకంటే రెండు నిమిషాల్లో చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు Congress పార్టీకి రాజీనామా చేయంగానే ఈ తెలుగుదేశం వాళ్ళు నవ్వారు, ఎటకాలంగా ఈ తెలుగుదేశం వాళ్ళు నవ్వారు, ఈ Congress వాళ్ళు ఎంతకంటే బాగా నవ్వారు.
ఇప్పుడు కూడా నమ్ముతున్నాం.
ఒరే పిచ్చోడా ఏంట్రా అసలు, అధికారం Congress పార్టీ సెంటర్ లో అధికారంలో ఉంది, స్టేట్ లో అధికారంలో ఉంది, ఎవడన్నా రాజీనామా చేసి వెళ్తాడా?
మీరు నవ్వక్కర్లేదు, జనాలు నవ్వుతున్నారు.
సోనియా గాంధీ సంగతి తెలియదే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారికి? వేధించి తొక్కి నార తీసిద్ది ఏంటి అసలు? రాజీనామా చేసి రాజీనామా లెటర్ ఇసిరే వేసి నేను సింగిల్ గా బయటకు వెళ్తున్నా, నేను మా అమ్మ రాజీనామా చేస్తాను బయటకు వెళ్ళాడు ఏంటి, ఇంకా అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పని అయింది అన్నారు. తర్వాత పదహారు నెలలు జైల్లో పెట్టంగానే ఇంకేముంటాయి వైఎస్ఆర్ Congress పార్టీ? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పదహారు నెలలు జైలుకు పోయాడు, ఇంక ఈ పార్టీ ఏముంటది అన్నారు. అయిపోయిందా? ఏమైంది? తర్వాత మాకు అరవై ఏడు సీట్లు వచ్చినాయి. ఏది మూడు పార్టీలు కలిపి ఏదైతే ఆ రోజు కూడా కూటమిగా ఏదైతే ఎన్నికల్లోకి వెళ్తే రెండు వేల పద్నాలుగులో మాకు అరవై ఏడు సీట్లు వచ్చినాయి. అరే ఏంది మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా తొక్కేయాలి తొక్కేయాలని చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అరవై ఏడు సీట్లు రావటం ఏంటి? అరవై ఏడు సీట్లు అరవై ఏడు సీట్లు నలభై ఐదు పర్సెంట్ ఓటింగ్ ఏంటి? మనం మోడీతో అక్కడ మళ్ళీ పవన్ కళ్యాణ్ అప్పుడు కొత్తగా Janasena పార్టీని తీసుకొని వచ్చాం, ఫ్రెష్ గా పవన్ కళ్యాణ్ తీసుకొని వచ్చాం Janasena ఆ రోజు. అయినా జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లొచ్చింది? ఎట్టయినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కేయాలన్నారు అని నలుగురిని ఒకసారి, ఐదుగురిని ఒకసారి, ఇద్దరిని ఒకసారి, ఇరవై మూడు మందిని తీసుకొని నలుగురికి మంత్రి పదవులు ఇచ్చారు. ఏది తెలుగుదేశం పార్టీలో దిక్కు దివాణం లేదని నూట రెండు మంది గెలిస్తే అక్కడ ఎవడో మంత్రి పదవులు చేసే సత్తా ఉన్నాడు లేరని వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి నలుగురిని నలుగురికి ఇరవై మూడు మందిని తీసుకొని నలుగురికి మంత్రి పదవులు ఇస్తే ఇక వైఎస్ఆర్ Congress పార్టీ అయిపోయింది అని అన్నారు. ఇదే ప్రచారం సార్, రోజు ఇదే టీవీలో డబ్బా, ఆ జగన్మోహన్ రెడ్డి గారు శుక్రవారం కోర్టుకు వెళ్తేనే అయిపోయింది పని.
ఏమైంది? శుక్రవారాలు వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి.
అంతేగా, ఒక్కసారి అలవాటు పడ్డ తర్వాత.
జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ లోనే ఉంటాడు. ఒక నిమిషం, ఇలా ఇంటర్నేషనల్ కోర్టులు తర్వాత ఏమైంది సార్? ఇరవై మూడు సీట్లతో ఇరవై మూడు సీట్లు లాక్కున్నాక ఏమైంది? మాకు నూట యాభై సీట్లు వచ్చినాయి. అయినా ఇదే ప్రచారం, జగన్మోహన్ రెడ్డి రేపు వెళ్తాడా జైలుకి, సీఎం ఎవరవుతారు, భారతి క్వశ్చన్ మార్కు, ఇట్లాంటి రాతలే రాశారు కదా ఐదేళ్లు. రాష్ట్రపతి పాలన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రపతి పాలన question mark, article three sixty, అమ్మో కేంద్రం కన్నెర చేసింది, అయినా ఐదేళ్లు పరిపాలన జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఇప్పుడు నెక్స్ట్ పార్టీ అధ్యక్షుడు ఎవరో చెప్పమనండి సార్.
అని ఇవి రాశారులే, ఇవి నేను కూడా గుర్తు తెచ్చుకుంటున్నా.
సరే ఇప్పుడు మేము ఓడిపోయాం, ఓడిపోయినాక ఏమైనా ఆపారా? ఎక్కడో అదానీ మీద, ఏమండి సార్, ఎక్కడో అదానీ మీద అమెరికాలో కేసు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తాడంట. అరే అసలు మీరు కొద్దిగా ఒకసారి ఇప్పుడు మీరు మాట్లాడిన డిబేట్ శ్రీనివాస్ చౌదరి గారు మీ పిల్లలకి ఏది మీరు ఐదో తరగతి చదివే పిల్లాడికి ఒకసారి వినిపించండి, మిమ్మల్ని మిమ్మల్ని ఎట్లా వస్తాడో తెలియదు. అరే ఏం మాట్లాడుతున్నావు తాతయ్య, ఏ ఏం మాట్లాడుతున్నావు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తాడు అదానికి సంబంధం ఏంటని మిమ్మల్ని అడిగితే మీరు సమాధానం చెప్పండి, పారిపోవాలి
ఐదో తరగతి పిల్లలకి అంత నాలెడ్జ్ ఉండదులేండి
కాదండి, తప్పులు చేయని
పరిస్థితి ఏర్పడుతుంది.
వెంకటరెడ్డి గారు.
వాళ్ళు భుజాలు దండుకుంటా పోసుకుని ఏం చేస్తారు?
అంటే పిచ్చా ఏంటిరా నవ్వు?
ఐదో తరగతి పిల్లలకి అంత నాలెడ్జ్ ఎందుకు
అరే మనం
అదానీతో
ఉండదులే.
మనం మనం సీరియస్ డిబేట్ చేస్తున్నావా, ఏమన్నా జబర్దస్త్ ప్రోగ్రామ్ నడుపుతున్నావా?
అదానీతో ఒప్పందం జరిగిందన్నారు. సెక్కి ఎవరిది?
లేచిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, ఏం జగన్మోహన్ రెడ్డి గారు పేరు ఎత్తపోతే ఏం మీకేమో కాదు, మీకేం తిండి లోపలికి వెళ్ళదా?
సెక్కి ఎనర్జీ సప్లై చేసింది ఎవరు? దీన్ని ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ మూడు సార్లు రహస్యంగా చర్చ జరిగింది చెప్పొచ్చు కదా.
లెగిస్తే జగన్మోహన్ రెడ్డి గారు, అరే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపాలని మీరు ప్రయత్నిస్తున్నారు కదా, ఏది ఇక్కడ రాష్ట్రంలో ఏదో కేసులు పెట్టి ప్రయత్నించుకోండి, ఏమవుతుంది?
ఇంత అమాయకంగా మాట్లాడారు, నాకు అర్థం కాదు. తప్పులు చేసేసి పోతాడు, ఆయనే తెచ్చుకున్నాడు, ఆయనే సమస్యలు తెచ్చుకున్నాడు, ఆయనే పోతాడు.
వెళ్తాం కొన్ని రోజులు, మళ్ళీ వస్తాం, మళ్ళీ ప్రజా సమస్యల మీద పోరాడతాం.
అంతేనా? వెళ్తాము వస్తాము, ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
అయ్యయ్యయ్యయ్య, జైలుకి వెళ్ళి మళ్ళీ వచ్చి ప్రజలు పోరాటం ఏంటో నాకు అర్థం కాలేదు.
సార్ ఇప్పుడు నేనన్నా ఇప్పుడు మేము రాజకీయ పార్టీ నడుపుతున్నాం సార్ ప్రజల కోసం. మే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకపోతే ఈరోజు ఈ రోజు ఈ రోజు భారత్ భారతదేశంలోనే టాప్ బిజినెస్ మ్యాన్ లో టెన్ టాప్ టెన్ లిస్ట్ లో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు.
కాదు కాదు, జగన్మోహన్ గారి కోసం.
రాకుండా ఉంటే రాకుండా ఉంటే రాజకీయాల్లోకి.
ఓకే,
కానీ రాజకీయాల్లోకి వచ్చినాక ఈ కేసులు ఇవన్నీ అవన్నీ ప్రజల కోసమే కదా. ఆయన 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 సంబంధించి ఇన్ని ఇబ్బందులు, ఆ భార్య ఆహా జగన్మోహన్ రెడ్డి గారి భార్యను తిట్టించుకోవటము, పిల్లల్ని తిట్టించుకోవడం, రాకపోతే ఏముంటుంది? ఈ రోజు ప్రజలకు సేవ చేయాలి కదా.
రైట్,
ఇంతమందికి ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్, అనేక పథకాలు కరోనాలోనూ ఇంత మంచి చేయగలిగారు కదా, అది వీళ్ళు ఓర్చుకోలేరు.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి, అందరూ మాట్లాడారు, అందరూ మాట్లాడారు, కంక్లూడ్ చేయండి.
ఒక ఒక నిమిషం సదా ఓర్చుకోలేరు. ఇందాక ఆయన అసలు పార్టీయే ఉందా, వైఎస్ఆర్ Congress పార్టీయే ఉందా? అరే మా పార్టీ లేకపోతే మా పార్టీ సోషల్ మీడియా కార్యకర్తను చూసి పోసుకుంటున్నారు కదా మీరు. మా పార్టీ లేకపోతే మా పార్టీ సోషల్ మీడియా
వాళ్ళు పోసుకోవట్లేదండి,
ఎవరు ఎవరు
కార్యకర్తలు చూసి కూడా
పోపిస్తున్నారు,
పోసుకున్న?
పోసుకొని కేసులు పెడుతున్నారు కదా.
సైకోలు చూసా,
ఒకరి మీద
పోపిస్తున్నారు,
సైకోలు చూసా,
పదిహేను, ఒకరి మీద ఇరవై.
పోసుకోవట్లా.
కాలకేయం చూసా, ఒక్కొక్కడు వచ్చి పోసుకున్నాడు జైల్లో చూడండి, పోయి జైల్లో చూడండి, ఒక్కొక్కటి
వినండి సార్, ఏ కాదు వినండి బ్రహ్మనాయుడు గారు, మీరు కూడా ఎందుకు కంగారు పడుతున్నారు?
కాదు కాదు కాదు, ఇక్కడ ఇక్కడ వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి ఒక్కొక్క విషయం, శ్రీనివాస్ చౌదరి
సినిమా కనబడతా ఉంది. పోసుకునేది ఉంది నాకు అర్థం కాదు.
ఆహా,
ఒక్క విషయం
చచ్చిపోతున్నారు మీ ఫ్యాన్లు,
వైఎస్ఆర్ Congress పార్టీ అసలు ఈ రాష్ట్రంలో ఉందా?
కాదండి,
మీకు ఫ్యాన్ చచ్చిపోతున్నాయి కదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు,
అరే మాకు సోషల్ మీడియాను చూసి మీరు వణికిపోతున్నారు.
పోసుకోవట్లేదు, పోయిస్తున్నారు.
TDP యొక్క సంస్థలు చూస్తా ఉంటే తప్పు సార్ అది.
ఆ సోషల్ మీడియాను చూసి వణికిపోయి పోసుకొని ఒకరి మీద పదిహేను కేసులు, పొద్దున పొద్దున పూట విశాఖపట్నంలో, మధ్యాహ్నం రాజమండ్రిలో, సాయంత్రం వచ్చి కురుపాంలో, మళ్ళీ తెల్లారి వచ్చి మాచర్లో, ఆ తెల్లారి వచ్చి ఆ సాయంత్రం వచ్చి అద్దంకిలో, ఈ కేసులు ఎందుకు పెడుతున్నారు సోషల్ మీడియా?
మేము పోసుకోవడం కాదు, మేము పోసుకోవడం కాదు, మేము పోసుకున్నారు తెలుసుకోండి ముందు. ఎవరు పోసుకున్నారు ప్రపంచానికి తెలుసు.
అరే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఒక్కళ్ళు మీరు భయపట్టలా, వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తలు చూసి కూడా భయపడుతున్నారు.
పెడతారు. దొంగల్ని మర్యాద చేస్తారా? ఆ దొంగలకి మర్యాద చేస్తారు చెప్పండి. దొంగలకి ఎవరు మర్యాద చేయరు కదా.
అది మా పార్టీ.
యాదవులకి దొంగలకి సైకోలకి మర్యాద చేయరు
గర్వంగా చెప్తాం ఈరోజు
Right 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 రైట్
కదా జైల్లో.
రమేష్, వైఎస్ఆర్ Congress పార్టీ అనేది ఇంకో ముప్పై ఏళ్ళు రాజకీయం చేస్తుంది, మళ్ళీ అధికారంలోకి వస్తుంది.
పెడతారు వాళ్ళని.
దాంట్లో ఏం డౌట్ లేదు.
రైట్ రైట్ ఆగండి ఆగండి, తప్పులేదు చేసి మళ్ళీ ఇస్తాను మీకు చివరిలో my mic, ఆగండి.
ఒకసారి పోయింది, ఒకసారి ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నాం, ఒకసారి అధికారంలో ఉన్నాం, మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం.
రైట్ బాబు గారు ఇందాక ఇందా
మీరు మీరు ముగ్గురు కాదు ఇంకో కొంతమంది వేసుకుని రండి, no issue, నాకు ఇబ్బంది ఏం లేదు.
right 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 right
మళ్ళీ వైఎస్ఆర్ Congress పార్టీ సింగిల్ గానే మా సత్తా ఏంటో చూపిస్తాం.
రైట్ బాబు గారు.